చూడండి, అంటే ఒక ప్రార్థన, ఒక దేవుని సన్నిధిని ఈ సంవత్సరం ప్రార్థన ద్వారా ఎదుర్కోవాలి, ప్రార్థన ద్వారా ఎదుర్కోవాలి. ఎందుకో తెలుసా? ఈ సంవత్సరం నేను బ్రతికి ఉన్నానంటే ఆయన కృప.
కేవలం నీ కృప. ఈరోజు
ఈ సంవత్సరం కూడా నేను బ్రతికి ఉన్నానంటే ఆయన యొక్క కృప. రెండు వేల ఏమంటే రెండు వేల ఇరవై నాలుగు ఇంకా దాటుతుంది, ఒక ఐదు సెకండ్లు ఆరు సెకండ్లు అనేటప్పుడు రెడీగా ఉంటారు మెసేజ్ పెట్టుకుని, సెల్ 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 పెట్టేలా మెసేజ్ ఇష్టమైన వాళ్ళకి, ఫ్రెండ్స్కి పెట్టేలా, రిలేటివ్స్కి పెట్టేలా, మమ్మీ డాడీకి పెట్టేలా, లేదా మరదలకి పెట్టేలా, బామ్మర్దికి పెట్టేలా, బావకు పెట్టేలా, ఇలాగా సెల్ ఫోన్ పట్టుకుని ఉంటారు చాలామంది, సెల్ ఫోన్ పట్టుకుని ఉంటారు. లేకపోతే ఇలా పన్నెండు అయిపోతున్నా అని అరిచి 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 హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నారు. ఏమంటే నేను విషయం చెప్పమంటారా? పన్నెండు దాటుతున్నాను కానీ గుండె అయిపోయింది అనుకోండి, హ్యాపీ న్యూ ఇయర్ ఉంటుందా? ఏమండి అందరూ కూడా అలా అలాగా happy new year happy year అంటే నాకు మాత్రం అలా కూర్చొని అలాగా ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకున్నాను. అంటే అర్థం ఏంటి? ఈ సంవత్సరం కూడా ఇంకొక సంవత్సరం నన్ను అడుగు పెట్టడానికి అవకాశం ఇచ్చావు తండ్రి అని మనం ప్రార్థన చేసి ఆడాల్సిన వాళ్ళు మనం. ఆ ప్రార్థన చేసి ఏడవలసిన వాళ్ళు మనం. ఆనందించి గొంతులేసి అంత మనం ఏం చేసాం దేవుని కోసం?
అవును స్తోత్రం.
దేవుని కోసం మనం ఏం చేసామని ఆనందించాలి చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగులో నేను దేవుని కోసం ఇది చేసేసానండి, అండ్ ఇది ఇచ్చేసానండి, లేకపోతే దేవుని ప్రార్థన మందిరం కోసం నేను ఎంత కష్టపడిపోయానండి, నాకు కష్టాన్ని ఇచ్చేసాను, దేనికి మనం సంతోషించాలి? ఏమండి, ఆయనకు ఆయన పాదాల దగ్గర పడి ఏడవడం తప్ప.
ఆమేన్. స్తోత్రం.
హల్లెలూయా. లేదు, దేనికి మనం సంతోషించాలి ఈ సంవత్సరం? దేనికి మనం సంతోషించాలి? దేవుని సన్నిధిలో మనము ఎల్లప్పుడూ కూడా మనం దేవుని కోసం ఏదో ఒక కార్యం మనం చేసి దేవుణ్ణి మహిమపరచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవండి.
ద్రాక్ష తోటలో ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటలో తోటమాలితో చెప్పెను.
ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలి? ఆ ద్రాక్ష తోటలో చూడండి, ఈ ద్రాక్ష తోట యజమా తోటమాలతో అన్నాడంటే ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలి, ఎందుకు ఈ పనికిరాని చెట్టుని ఇంకా ఉంచావు ఇక్కడ?
వ్యర్థమైపోయింది. ఆమేన్. స్తోత్రం.
ఏమండి, తోటమాలతో యజమానుడు అన్నాడు, ఎందుకు ఇంకా ఉంచావు ఇంకా ఉంచావు అంటే మనం ఏం చేస్తాం తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు వస్తుందనగానే రోజు మారుతుందని అనుకుంటాం మనం. ప్రభువా ఈ సంవత్సరం అంతా కూడా నిన్ను బాధ పెట్టాను.
అవును వార్త.
మనం చేసి ప్రార్థన ఏంటి? మనం చేసి ప్రార్థన మన మనసులో మనం మన మనసు మీద చెయ్యేసుకుని ఆలోచించుకుంటే ఈ రెండు వేల ఇరవై మూడు అంతా నిన్ను బాధ పెట్టాను,
అవును
ఈ రెండు వేల ఇరవై మూడులో అన్ని తప్పిదాలు చేశాను, అన్ని తప్పిదాలు చేశాను. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అయినా ఇంకా నీ కోసం ఏదో చేసేస్తానని మనం ప్రార్థన చేస్తాం. కానీ రెండు వేల ఇరవై నాలుగు కూడా అదే పద్ధతిలో మనకే వెళ్తూ ఉంటుంది. హల్లెలూయా. కాబట్టి మనము మనం ఏం చేయాలి తెలుసా? ఆ యజమానుడు వచ్చినప్పుడు మనము ఎలా ఉండాలి?
ఫలించేలాగా ఉండాలి.
ఫలించే చెట్టుగా మనం ఉండాలి. అక్కడ చదవండి, చదవండి, అయిపోయింది.
అయితే వాడు, అయ్యా, నేను మూడు దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేసి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండవేమో.
అయితే అయ్యా ఈ సంవత్సరం కూడా ఉండని, అది ఫలిస్తే సరి.
అది ఫలించినా సరే లేని యెడల పరికించి వెతను అందుకు చెప్పాను.
ఈ చెట్టు ఎవరండి? ఈ చెట్టు ఎవరు?
మనమే
ఈ సంవత్సరం కూడా ఒకసారి ఉండని.
అంజూరపు చెట్టు
ఏమన్నాడు తోటమాలి?
ఈ సంవత్సరం కూడా ఉండేది ఆయన
ఈ సంవత్సరమైనా ఉండని, ఈ రెండు వేల ఇరవై నాలుగు అయినా ఉండని. రెండు వేల ఇరవై నాలుగు ఏండి, నేను ఒక విషయం చెప్తాను చేస్తాను.
ఫలిస్తాం.
రెండు వేల ఇరవై మూడులో లేని వాళ్ళు, రెండు వేల ఇరవై మూడులో లేని వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగుని అనుభవించగలరా? అనుభవించగలరా? రెండు వేల ఇరవై మూడు అంతా ఉన్న వాళ్ళు కూడా రెండు వేల ఇరవై నాలుగుని చూడగలరు. కానీ రెండు వేల ఇరవై మూడులో లేని వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగుని చూడలేరు. అంటే గతించిన సంవత్సరంలో దేవుడు నీకు ఆపుతా ఉన్నాడు.
అవకాశం లేదు.
ఈ సంవత్సరం కూడా చూడనైనా నేనేం చేస్తాను తెలుసా? చుట్టూ తవ్వుతాను, చుట్టూ తవ్వుతాను, ఎరువేస్తాను, నీరు పెడతాను, దాన్ని కంటికి రెప్పలా చూసుకుంటాను. ఒక్క సంవత్సరం, ఒకే ఒక్క సంవత్సరం ఈయన నేను దానికి ఫలాలు కాసేటట్టుగా నేను చూస్తానని యజమానుడిని తోటమాలి బతిమాలుకుంటున్నాడు. ఇక్కడ తోటమాలి ఎవరో తెలుసా?
యేసుక్రీస్తు ప్రభు యేసయ్య.
యేసయ్యా. ఇక్కడ తోటమాలి యేసయ్య. ఈ చెట్టు ఎవరో కాదు, మనమే, మనమే. అయిపోయింది అయ్యగారు, అయిపోయింది. ఏమండి, ఈ చెట్టు ఎవరో తెలుసా? మనమే. ఈ తోటమాలని యేసయ్య పరలోకమందున్న దేవుణ్ణి బతిమాలుతున్నాడు. బతిమాలు, ఈ సంవత్సరం చూద్దాం నాన్న, ఈ సంవత్సరం అన్నా చూద్దాం, ఈ సంవత్సరం అన్నా మారతారేమో. ఏమండి, నిలకడలేని విశ్వాసం, నిలకడలేదు. ఏమండి, నిలకడలేని భక్తి. ఒక చోట ఉండలేం, ఒక చోట కూర్చోలేం, ఒక చోట వాక్యం వినం, ఒక చోట ఉండం, నిలకడలేని స్థితి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఈ సంవత్సరం ఉండని, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉండని, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఉండని, ఈ రెండు వేల ఇరవై నాలుగులోనైనా వారి యొక్క భక్తి విశ్వాసంలో ముందుకు వెళ్తారేమో, వారి భక్తి జీవితంలో వారికి సాధన చేస్తారేమో, దేవుళ్ళు నిలకడగా ఉంటారేమో, ఆత్మీయమైన ఫలాలు ఫలిస్తారేమో, ప్రార్థనా యోధులుగా మారతారేమో, ఏంటి భక్తిలో స్థిరులుగా నిలబడతారేమో.
ఫలించిన ఫలించిన
ఈ సంవత్సరం కూడా ఉండని అని యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? పరలోకమందున్న మన తండ్రిని బతిమలాడుతా ఉన్నాడు.
అవును బాబు.
ఈరోజు ఇక్కడున్న మనమంతా కూడా ఆయుష్ కలిగి, ఇక్కడున్న వాళ్ళందరము కూడా ఆ జీవాత్మను కలిగి, ప్రాణాత్మల ప్రాణాత్మ దేహాలతో మనం జీవిస్తూ ఒకరినొకరిని చూడగలుగుతున్నామంటే అది దేవుని యొక్క ఉచితమైన కృప. ఇప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? అమ్మ, దేవుడు నాకు ఈ సంవత్సరం కూడా ఇచ్చాడు, నేను హ్యాపీ, నేను హ్యాపీ. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? న్యూ ఇయర్ హ్యాపీ, నేను హ్యాపీ, దేవుడు నన్ను బ్రతికించాడు కాబట్టి నేను హ్యాపీ.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సంవత్సరం కూడా ఉండనిచ్చాడు, ఈ ఒకటో తారీఖు కూడా నన్ను ఉండనిచ్చాడంటే నేను హ్యాపీ. కాబట్టి ఇప్పుడు నేను ఏం చేయాలి?
దేవుని మహిమపరచాలి.
ఆ దేవుణ్ణి బట్టి మనం ఏం చేయాలి తెలుసా? ఒకరికొకరు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకరికొకరు హ్యాపీ న్యూ ఇయర్ దేనికి చెప్పుకోవాలి?
దేవుడు తగ్గించాడండి.
ఇచ్చారని, సంవత్సరం వచ్చిందని కాదు, డేట్ మారిందని కాదు.
దయాకిరణం ఇచ్చాడు.
మనం ఆనందించాల్సింది రెండు వేల ఇరవై నాలుగు మొదటి నెల మొదటి రోజున నేను నిలబడి ఇంకా జీవిస్తూ ఉన్నానంటే, నా కుటుంబాన్ని నేను చూస్తున్నానంటే, నా బిడ్డలను నేను చూస్తున్నామంటే, నా యజమానిని నేను కళ్ళారా చూసుకుంటున్నానంటే, నా ఇరుగు పొరుగు వారిని, ఆత్మీయులను, రక్త సంబంధికులను, ఊరి వారిని, ప్రజలందరినీ కూడా నేను ఇంకా ఆరోగ్యం కలిగి చూపిస్తున్నానంటే దేవుడిచ్చిన కృప.
తారీఖు
నేను హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవాలి మనం.
హ్యాపీ
హల్లెలూయా. మనం ఎలా చెప్పుకోవాలి?
హ్యాపీ న్యూ
హ్యాపీ. అంతేగాని రోజు మారిందని ఏమంటే మనం ఎదురు చూడాల్సింది దేనికోసం తెలుసా?
ఇయర్ కోసం
సంవత్సరం కోసం మనం ఎదురు చూడకూడదు, యెహోవా కొరకు ఎదురు చూడాలా.
నూతన బలాన్ని, నూతన శక్తిని పొందుతుంది.
లోకం చేసి తప్పేటో తెలుసా? ఇంకా సంవత్సరం కోసం ఎదురు చూస్తున్నారు. సంవత్సరంలో ఏముంది?
దేవుడు కృప
ఏమీ లేదు అందులో. ఎవరిలో ఉంది? దేవుళ్ళో ఉంది. ఆయన ఉన్నాడు కాబట్టే తేదీ మారిందని నీకు తెలిసింది. ఆయన లేడనుకో, నీకు తేదీ మారుతుందో లేదో కూడా తెలియదు. హల్లెలూయా. కాబట్టి ఈ సంవత్సరం మనం ఏం చేద్దాం తెలుసా? ఒక నూతనమైన తీర్మానం తీసుకుందాం. దేవుని కోసం ఏదో ఒకటి ఏదో ఒకటి నేను చెయ్యాలి.
వాగ్దానం
ఈ సంవత్సరమైన దేవుని కోసం నేను నేను చెయ్యాలి. చాలామంది రెండు వేల ఇరవై మూడులో వారి యొక్క కాలాన్ని ముగించుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంక వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు మళ్ళీ వెనక్కి రాగలరా?
అవును నాయన. మురుగు అస్సలు
మళ్ళీ జీవించగలరా? మళ్ళీ కుటుంబాలను చూడగలరా? మళ్ళీ బిడ్డలను చూడగలరా? రక్త సంబంధికులను చూడగలరా? ఆత్మీయులు చూడగలరా? ఎవరిని చూడగలరా? వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు మరలా తిరిగి రారు. హల్లెలూయా. ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? లాజరు, బీద లాజరు చనిపోయాడంట, ధనవంతుడు వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయిన తర్వాత నేను మా ఇంటికి వెళ్ళి మా వాళ్ళకి చెప్తాను అంటాడంటాడు ధనవంతుడు.
దానివల్ల మా ఇంటికి వెళ్ళిపోయి
ఎవరికి చెప్తాడంట? మా ఇంటికి వెళ్ళిపోయి నాతో ఇంకా అన్నదమ్ములు ఉన్నారు ఇంటి దగ్గర, వెళ్ళి ప్రార్థన చేయడానికి వాళ్ళకి మనసు లేదు, ఒకసారి వెళ్ళి చెప్తాను అంటాడంట ధనవంతుడు.
సహోదరులు ఉన్నారు,
అప్పుడు ఆయన అన్నాడంట, ఒరే బాబు, నువ్వు ఎక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరిగితే ఇదేమి ఆర్టీసీ బస్సు కాదు,
అక్కడికి ఇక్కడికి వెళ్తాయి మహాకాలం ఉంది.
మన మధురపూడి ఎయిర్పోర్ట్ కూడా కాదు ఫ్లైట్ మీద తిరిగితేకి, నువ్వు ఎక్కడికి కూడా వెళ్ళలేవు, అయిపోయింది నీకు జీవితం. ఏమండి, అప్పుడప్పుడు కప్ కప్పలు తిరుగుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి.
ఆగాలం
నూతిలో పడిపోయింది అనుకోండి ఒకసారి,
ఇంకా
ఇంకా మళ్ళీ బయ బయటికి రాదు, ఇంకా అది అయిపోయినట్టే, ఇంకా అది ఎండిపోయింది అనుకో, ఇంకా అక్కడ చచ్చిపోవడమే అది.
అందులోనే ఉంటుంది.
హల్లెలూయా. అలాగా ఒకసారి పాతాళానికి వెళ్ళిపోయిన తర్వాత మరలా అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి వెళ్ళడానికి అప్పుడు అంటున్నాడంట, తండ్రివైన అబ్రహామా, నీ భుజాన్ని ఆనుకుని ఉన్న లాజర్ని నా దగ్గరికి పంపించు, నాలిక మంటను చల్లారిస్తాడు, ఒకసారి పంపవా?
మళ్ళా ఆగాదం నీ కుడివైపున కుడిపార్శ్వం ఒక్క పరిగించక మంట
ఎవరు కావాలి? బీదలాజరు కావాలా?
అప్పుడు
కాబట్టి మన జీవితాల్లో అటువంటి స్థితిలోనికి మనం వెళ్ళకూడదని పరలోకమందున్న దేవుడు భూమి మీదకి వచ్చాడు. డిసెంబర్ నెలంతా కూడా క్రిస్మస్లు చేసుకున్నారు. ఆయన ఎందుకు పుట్టాడు తెలుసా? మనల్ని రక్షించడానికి.
రక్షించడం.
నరకమని యాతనని ఆ భయంకరమైన లోకానికి వెళ్లకుండా మనల్ని రక్షించి పరిశుద్ధులుగా తీర్చి, ఇదిగో సంవత్సరం సంవత్సరం కూడా నీకు ఆయుష్కాలాన్ని ఇచ్చి, బిడ్డలనిచ్చి, పిల్లల్నిచ్చి, ఆయుష్నిచ్చి, ఏమండి సంతోషమైన జీవితాన్ని నీకు ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగులో కూడా హాయిగా జీవించుతాను నాయనా, నువ్వు నువ్వు జీవిస్తూ నా కోసం బ్రతుకుమని ఇచ్చిన సంవత్సరం ఇది.
మరణాయాతనని జయించాడు. అవును.
కాబట్టి యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం.
నూతన బలాన్ని
ఇంకా జీవించేవారు మీకోసం జీవించకూడదంట. క్రీస్తులోనికి కడగబడిన తర్వాత, క్రీస్తు మనకు రక్షకుడైన తర్వాత మనం ఇంకా జీవించడానికి మనకు అర్హత ఎవరి కోసం జీవించాలి?
లేదు.
క్రీస్తు కోసం జీవించాలి. అలాగే పదిహేడవ వచనంలో అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి.
నూతన సృష్టి.
ఏమంటే నూతన సంవత్సరంలో లేదు, ఎవరిలో ఉంది?
పాత
మనము నూతన సృష్టి.
మనలో ఉన్నాం.
క్రీస్తులోనికి వచ్చి కడగబడిన తర్వాత మనం ఎవరో నూతన సృష్టి.
నూతన సృష్టి.
ఈ సృష్టి కంటే గొప్ప సృష్టి మనము. కాబట్టి పాతవి గతించెను, సమస్తము కొత్తవి అయిపోయాయి.
సమస్తము కొత్తవాడు. కొత్తవాడు.
ఏమైపోయాయి? సమస్తము.
కొత్త
ఏమండి ఇంట్లో ఉన్న పాత డేక్షాలు, పాత చీరలు, అంటే పాత సైకిలు, పాత బండి, పాత చేప అన్నీ కొత్త అయిపోతున్నట్టు ఎలా ఉంటుంది మనకి?
సంతోషం.
ఏమండి అన్ని పాత వస్తువులన్నీ కొత్త అయిపోతున్నాయి.
పట్టుకో.
ఎలా ఉంటుంది?
సంతోషం.
అమ్మా పోయిందిరా బాబు దరిద్రం వదిలిందా. ఏమండి అప్పుడప్పుడు చూడండి, పాత డేక్సాలు, పాత సీమండ్లు సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ ఒదిక్కినేసుకుంటాం మనం. వేసుకొని ఆ బండోడు వచ్చినట్టు అమ్మంటున్నాడు దగ్గర కట్టిపోయి, బాబు దీన్ని గొడవ పెట్టి చూడు అంటాం. అవన్నీ తీసేసుకుని దానికి ఎంత వస్తుందో చూసుకుని శుభ్రంగా రెండు నాలుగు గిన్నెలు అన్ని కొత్త చేయడానికి ఎంత ఆనందం ఉంటుంది. అమ్మ దరిద్రం వదిలిందిరా బాబు, పాత అన్నీ పోని. హల్లెలూయా అనిపిస్తుంది అనిపిస్తుందా? ఆడు చిన్నది ఇచ్చినా సరే కొత్తదే. అమ్మ చాలు రా బాబు దరిద్రం వదిలింది. ఇప్పుడు దాకా అలా తిరిగి, ఇప్పుడు దాకా అక్కడెక్కడ తిరిగి, ఇప్పుడు ఇచ్చేసిన తర్వాత కొత్త వస్తువులు.
వచ్చాయి.
అలాగా మన దరిద్రాన్ని కూడా వదిలించాడు ఆయన. ఏసే ఏం చేశాడు?
రక్తాన్ని
వచ్చి మన దరిద్రాన్ని వదిలించి మనల్ని క్రొత్త సృష్టిగా చేశాడు.
దరిద్రుడై ధనవంతులుగా చేశాడు మనల్ని.
సమస్తం కొత్తదైపోయింది. ఇంకా మనసు కొత్తదైపోయింది, హృదయం కొత్తదైపోయింది, సన్నిధి కొత్తదైపోయింది.
అవును బాబు.
ఏమండి అంతా కొత్తదిగా చేశాడు. ఇంకా కొత్త సంవత్సరాన్ని కూడా ఇచ్చాడు.
క్రొత్తగా ఇచ్చాడు.
మనం ఏం చేయాలి తెలుసా? యెహోవా కొరకు ఎదురు చూడడమే.
ఎదురు చూడడం.
మనం ఏం చేయాల్సిందే, మనం చేయాల్సింది ఏం లేదు, అయిపోయింది. యెహోవా కొరకు నమ్మకంగా చనిపోయేంత వరకు కూడా ఎదురు చూడాలా. అప్పుడు బలం పొందుకుంటాం. ఏమంటే బహుధైర్యం నీలో ఉంటుంది. కాబట్టి దేవుడు మిమ్మును, మీ కుటుంబాలని, సమస్తమును కూడా దీవించి ఆది నడిపించి దీవించునుగాక.
ఆమె.
ఆమేన్.